హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఇంకో సన్న టిప్స్ అయితే మీ ముందుకు వచ్చానండి. అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అయితే నెగిటివిటీని త్రో చేసుకొని మంచిగా పాజిటివ్నెస్ని మనం I mean attract చేస్తూ డబ్బునైతే వచ్చే మరి చేసుకోవచ్చు. ఈ టిప్స్ని అయితే మీరు ఫాలో అయితే కనుక క్యాజువల్గా అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే వాటి పట్ల డిలే చేస్తూ ఉంటారు. అలా డిలే చేయకుండా ఇమీడియట్ అయితే రియాక్ట్ అయ్యి వాటిని సరి చేసుకోండి. అదేంటంటే లీక్ అవుతున్న ట్యాప్లు అయితే ఇంట్లో లేకుండా చూసుకోండి. అలా నీళ్లు వృధాగా వృధాగా వెళ్తూ ఉంటే మన డబ్బు కూడా అలాగే వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. చా జాస్తి ఖర్చులు అనేటివి ఫేస్ చేయాల్సి వస్తుంది. తదుపరి వేస్ట్ సామాన్ అయితే గ్రో అలాగే స్టోర్ చేస్తూ ఉంటారు. వాటిని వేయడం వల్ల డబ్బు వస్తుందని కూడబెడుతూ ఉంటారు. అలా కనుక కూడబెట్టకుండా ఎప్పటికప్పటి వాటిని పారేయండి. ఆ వాటిని పారేయడం వల్ల మీకు వేలు వేలల కొద్దీ వస్తూ ఉంటుంది. కాకపోతే అలాగే పెడితే వచ్చే యాభై